మన విశ్వకర్మ ముద్దు బిడ్డ ఈరోజు పదమూడో పుట్టిన రోజు జరుపుకుంటున్న చింతమడక అవంతి చిన్న వయస్సులోనే మంచి మనసున్న బంగారు తల్లికి పుట్టిన రోజు శుభాకాంక్షలు. విశ్వకర్మ ఆడబిడ్డ పెళ్లికి తన పుట్టిన రోజు సందర్భంగా తను దాచుకున్న డబ్బులు తన పుట్టిన రోజే విశ్వకర్మ ఆడబిడ్డ పెళ్లి ఉండడంతో పది
వేల రూపాయలు ఇచ్చి మంచి మనసున్న మహారాణి అనిపించుకున్న బంగారు తల్లికి మన ఓన్ విశ్వకర్మ టీవీ ఛానల్ తరపున విశ్వకర్మ జాతీయుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. చిట్టి తల్లి, నీవు ఇలాంటి పుట్టిన రోజులు మరెన్నో జరుపుకొని ఆ యొక్క విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు సల్లగా ఉంటూ మంచి ఉన్నతమైన చదువులు చదువుకొని నీవు నేర్చుకున్న కూచిపూడి భరతనాట్యంలో కూడా ఎన్నో అవార్డులు రివార్డులు సంపాదించి అమ్మా నాన్నలకు చింతమడక కుటుంబానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాము. బంగారు తల్లి, హ్యాపీ బర్త్డే తల్లి.
శతం జీవేమ వరదో ఇత్యధిగమో భవతి శతమితిం శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. శతం జీవేమ వరదో ఇత్యధిగమో భవతి శతమితిం శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.